ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం సాయంత్రం ఇంటిలో ఈ దిక్కులు గనక దీపాన్ని వెలిగిస్తే మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే పితృదోషాలు తొలగుతాయి, పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, పితృశాపాల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ధన సమస్యల నుండి కూడా బయటపడతారు. వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఉన్నవారికి ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నా ఆటంకాలు తొలగిపోయి చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. ఈ ఉపాయాన్ని మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటు చేయవద్దు, ఎందుకంటే చాలా శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఆవాలు, మన వంటగదిలో ఎక్కువగా వాడే ఆవాలు ఉంటాయి కదా, పొట్టు తీని ఆవాలు, అలాగే మట్టి ప్రమిదలు, 2 తెల్లటి ఒత్తులు, ఆవ నూనె, ఆవాలతో చేసిన నూనె ఉంటుంది, మనం దీపారాధనకు వాడుతూ ఉంటాం, పూజలకు వాడుతూ ఉంటాం, ఆ నూనె కావాలి. మట్టి ప్రమిదల్లోనే ఈ ఉపాయం చేయాలి. మీరు ఇవన్నీ మీరు రెడీ చేసుకోండి. ఈ ఉపాయాన్ని మీరు ఎప్పుడు చేయాలి, ఎన్ని గంటలకు చేయాలి? శుక్రవారం సాయంత్రం 6 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. 12 తర్వాత మాత్రం చేయకూడదు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ ఉపాయం చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయం చేయకూడదు. మట్టి ప్రమిదలో మీరు ఆవ నూనె పోసి దానిలో గుర్తుంచుకోండి, మీకు ఆవ నూనె కనుక లేకపోతే సబ్స్టిట్యూట్గా మీరు నువ్వుల నూనె వాడుకోవచ్చు. ఆవ నూనె లేకపోతే నువ్వుల నూనె. మీకు ఈ రెండు నూనె లేకుండా మా దగ్గర ఈ రెండు లేవండి, కొబ్బరి నూనె వాడవచ్చా? వాడకూడదు. ఇంకా వేరే నూనె ఏది వాడకూడదు. మీరు ఈ ఉపాయాన్ని మీ ఇంటి లోపల ఈ ప్రమిదని, అంటే ప్రమిదలో నూనె పోసి ఒత్తిడి వేసి రెడీ చేసుకొని నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. మీ హాల్లో మీరు ఎక్కడైతే మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదా, 3 గదులు ఉంటే ముందు గదిలో పెట్టండి. అది కూడా ఒకటే సింగిల్ గది ఉన్నా సరే ఎక్కడైనా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. హాల్లో మీరు అందరూ కూర్చునే ప్రదేశం ఏదైతే ఉంటుందో హాల్లో దక్షిణ దిక్కులో పెట్టాలి. అంటే మీకు తూర్పు అనుకోండి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈ దిక్కులో పెట్టాలి. మీరు ముందుగా మట్టి ప్రమిదలో నూనె పోసి 2 ఒత్తులు వేసి నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఒత్తులు కూడా విడివిడిగా వేయాలి. నేను చూపించేది ఎందుకంటే మీకు ఈజీగా అర్థమవుతుంది, అలాగే మీరు ఈజీగా చేయగలుగుతారు. చేసే విధానం ఎప్పుడు గుర్తుంచుకోండి. తాంత్రిక ఉపాయాలు వర్బల్గా మీకు నేను చెప్పేసి టైంపాస్ అలా టక్మని చెప్పేస్తే మీరు చేయలేరు, ఫలితాలు పొందలేరు. ఎలాంటి సమయంలో మీరు ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, ప్రాక్టికల్గా మీరు చూస్తే ఎలా చేస్తే పని అవుతుందో ఈజీగా అర్థమవుతుంది. ఇలా 2 ఒత్తులు వేయండి. తర్వాత ప్రమిదిలో మీరు నూనె పోశారు. చక్కగా మీరు కొంచెం కుడి చేత్తో ఆవాలు తీసుకోండి. కుడి చేత్తో, ఏ చేయబడితే చేయబడకూడదు, కుడి చేత్తో తీసుకోండి. కొంచెం ఆవాలు తీసుకోండి. ఇలా కుడి చేతిలో పట్టుకోండి. ఇలా పట్టుకోండి. పట్టుకొని మనసులో మీ కోరికలు చెప్పండి, సమస్యలు చెప్పుకోండి, పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభించాలని కోరుకోండి. మీ చేతుల్లో ఉన్న ఆవాల్ని ప్రమిదుల్లో ఇలా వేయండి. ఇలా మీకు ప్రాక్టీస్గా చూపిస్తున్నాను. నేను ఒత్తులు కూడా దక్షిణం వైపే పెట్టించాను మీకు చూపించడం కోసం. తర్వాత దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. కుటుంబ సభ్యులు ఈ ఉపాయాన్ని ఎవరో ఒకరు, అంటే అందరూ చేయాల్సిన అవసరం లేదు. సారీ, చేయి తగిలింది స్టాండ్కి. మీరు ఒత్తి వెలిగించేది గుర్తుంచుకోండి. నేను మీకు అగ్గిపుల్లతో వెలిగిస్తున్నాను. మీరు కంపల్సరిగా సాంబ్రాణి పూలతో వెలిగించండి. సాంబ్రాణి పూల వెలిగించి దాని ద్వారా వెలిగించండి. ఇలా రెండు విడివిడిగా వెలిగించండి. ఇప్పుడు తర్వాత ఈ దీపం వెలిగించిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దీపపు ఒత్తులు దక్షిణ వైపు చూస్తుండాలి. నమస్కారం చేసుకోవాలి. కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఈ ఉపాయం చేయండి. నెలసరి ఉన్నవారు కాకుండా కుటుంబంలో మిగతా వారు ఎవరైనా సరే ఒక్కరు చేయండి. ఈ ఉపాయం మీకు ఎలా పనిచేస్తుందంటే అద్భుతమైన శక్తిని ఇస్తుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. ఎందుకంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తే, అందులో ఇప్పుడు మనకి మహాలయ పక్షం నడుస్తుంది, పితృపక్షం నడుస్తుంది. ఈ సమయంలో కనుక ఈ ఉపాయం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. మేము పెద్దగా చేయలేమనేవారు ఈ చిన్న చిన్నవి చేయండి. నేను అలాగే మన వీడియోలో కూడా పితృపక్షంలో చేయవలసిన ఉపాయాలు దగ్గర దగ్గరకు 10 ఉంటాయి. మీరు ఆ ఉపాయాలు ప్రయత్నించేయండి. ఏది చేయగలిగితే చేయండి. ఎందుకంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం కనుక మనకు లభించిందా, మన ప్రతి పూజ ఒక్కసారి నారాయణ అన్నా సరే మనకి అఖండ సిద్ధి లభిస్తుంది. చాలామంది తెలియంది ఏంటంటే, దైవ పూజలు మేము ఎన్ని చేసినా మాకు కలిసి రావడం లేదు అనేవారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పితృదేవతల యొక్క ఆశీర్వాదం లేకపోతే ఎంత పూజ చేసినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, క్రతువులు చేసినా ఫలితం లభించదు. కాబట్టి పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో కృతజ్ఞత కలిగి ఉండండి. వారిని తలుచుకోవడం వల్ల వారికి ఆహారం, పక్షులకు ఆహారము, జంతువులకు ఆహారం పెట్టడం వల్ల కూడా ఫలితాలు కలుగుతాయని అంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా చేయండి, కష్టాల నుంచి బయటపడతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, మీరు అలాగే ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. మీరు ఎవరైతే వీడియోలు మీకు అంటే చెక్ చేసుకోవడం చేత కాకపోతే ఆ లింక్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు తగ్గ పరిష్కారం ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి, విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా పరాదేవత యొక్క అనుగ్రహంతో మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.